Breaking news. వైఎస్ఆర్సీపీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. రాజ్యసభ సభ్యత్వానికి రేపు రాజీనామా చేయబోతున్నట్టు పేర్కొన్నారు. ఎక్స్ వేదికగా ఆయన ఈ ప్రకటన చేశారు. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవుల్లో కానీ ప్రయోజనాల్లో కానీ అలాగే డబ్బులు ఆశించి ఈ రాజీనామా చేయడం లేదని పేర్కొన్నారు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుణ్ణి. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర మరియు పార్టీ ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలాగా పనిచేశా. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారితో కుటుంబంతో వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవు. పవన్ గారితో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన రాష్ట్ర ప్రజలందరికీ, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని ఎక్స్ వేదికగా ప్రకటించారు. రేపు రాజీనామా చేస్తున్నట్టు పేర్కొన్నారు. అయితే జగన్ గారు విజయసాయి రెడ్డి గారితో మాట్లాడతారా, తన రాజీనామా ఆలోచనని ఉపసంహరించుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much. Have a nice day.